Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ముందు రోజు భోగిపల్లి వీడియో చూసారు కదా, ఇది వచ్చేసి నెక్స్ట్ డే సంక్రాంతి రోజు ఇలా పైన వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా సంబరం అయితే స్టార్ట్ అయింది. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి రోజు పైన వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. కానీ మేము వెళ్ళేసరికి సంబరం ఇంకా స్టార్ట్ అవ్వదు. ఈ ఇయర్ మేము దర్శనానికి లేట్గా వెళ్ళేసరికి సంబరం అయితే స్టార్ట్ అయ్యింది. కాశ్వీని ఇలా పట్టులంగా జాకెట్ వేసి రెడీ చేస్తాము. ఇక్కడ వాళ్ళ డాడీ గోడ మీద కూర్చోబెట్టి సంబరం అయితే చూపిస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న నాలుగు విభూది పళ్ళు కూడా మా వీరభద్రులు అన్నమాట. సో వాళ్ళకి దర్శనం చేసుకుని ప్రసాదం పెట్టేసి నెక్స్ట్ స్వామివారి దర్శనం కోసం మళ్ళీ గుడిలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ పల్లకిలో స్వామివారిని ఊరేగించడం అయితే స్టార్ట్ చేశారు. మా తాతయ్య వాళ్ళ తోబుట్టువులు నలుగురు చనిపోయారంట. వాళ్ళు ఇలా వీరభద్రులుగా వెళ్తారని నమ్మకము. ఆ వీరభద్రుల్ని పైన గుడిలోనే ఉంచారు. అందుకనే ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు ఇలా వీరభద్రస్వామి గుడికి వచ్చి పెట్టి దర్శనం చేసుకుని అయితే వెళ్తాము.
నైవేద్యం
ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే వీరభద్రులు తలుచుకుని ఆ పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇంట్లో ఎవరిదైనా పెళ్లిళ్ళు జరుగుతున్న టైంలో వీరభద్రుల్ని ఇంటికి తీసుకొచ్చి బోనం పోసి మళ్ళీ గుడికి అప్పచెప్పేస్తాము. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి రోజున ఇక్కడ సంబరం అయితే జరుగుద్ది. చాలా పెద్ద సంబరం అయితే జరుగుద్ది. కానీ మేము ఎప్పుడు సంబరం చూసే టైంకి ఉండము. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతాము. గుడి అంతా కూడా చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చుట్టూ చెట్లు మంచిగా ఉంటది, వాతావరణం కూడా. ఇక్కడ గుడిలో కూడా కొన్ని వీరభద్రులు అయితే నిలిపారు. ఇక్కడ చూడండి, ఒక అతను వచ్చి వీరభద్రులకి పూజ అయితే చేసుకుంటున్నారు కదా. సో ఇలా అందరూ కూడా తమ తమ వీరభద్రులకి పూజ అయితే చేసుకుంటారు సంక్రాంతి రోజు వచ్చి. నెక్స్ట్ గర్భాలయంలో వీడియోస్ అయితే రికార్డ్ చేయలేదు. బయటకు వచ్చేసరికి ఇలా సంబరం అయితే స్టార్ట్ చేశారు కదా. స్వామివారిని ఊరేగించడానికి రథం అయితే చాలా బాగా రెడీ చేశారు. శివలింగం షేప్లో కట్టి దానిపైన స్వామివారిని అయితే ఉంచారు. ఇక్కడ కనిపిస్తున్న క్యూ లైన్ వచ్చి వీరభద్రులకి దర్శనం చేసుకోవడానికి గుడి పక్కనే ఇలా చిన్న షెడ్లో వీరభద్రులు అయితే ఉంటారు. సో చెప్పాను కదా, అందరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఇలా దర్శనం అయితే చేసుకుంటారని వీరభద్రులు ఉన్న వాళ్ళు. అలా దర్శనానికి అయితే చాలా మంది వచ్చారు. ఆ దర్శనం కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చే దారిలో ఇలా కాశీ కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసాము.
కాశీ, ఎక్కడికి వెళ్తున్నాం?
సినిమాకి.
ఏడకుండా ఉంటావా సినిమా హాల్లో? అస్సలు ఏడకూడదు మరి, ఏ అల్లరి చేయకూడదు. ఉంటావా మరి ఒబ్బిడిగా? సరే అయితే ఏడవు కదా, ఏడుస్తావా ఏడవా? నోటితో చెప్పు, ఒబ్బిడిగా ఉండాలి.
ఫ్యాన్.
సరే అయితే.
ఇంక ఇది వచ్చేసి సంక్రాంతి రోజు ఈవినింగ్ అన్నమాట. ఇలా మూవీకి అయితే స్టార్ట్ అయ్యాము. కాశ్వి లాస్ట్ టైం మూవీకి తీసుకెళ్ళినప్పుడు ఫుల్ ఏడ్చేసింది. సో మా హస్బెండ్, నేను, కాశ్వి బయటకు వచ్చేసి వెయిట్ చేసాము మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఈ ఇయర్ అలానే ఉంటుంది అనుకున్నాను, కానీ పర్వాలేదు, మూవీ అయితే చూడలేదు, అలానే ఏడవను లేదు. ఒక పాప్కార్న్ డ్రింక్ కావాలని ఫస్ట్ వెళ్ళంగానే అడిగింది. సో ఆ పాప్కార్న్ డ్రింక్ కొనిస్తే ఫుల్గా కూర్చుని హ్యాపీగా తనకు కావాల్సినంతసేపు మూవీ చూసింది. రిమైనింగ్ టైంలో వాళ్ళ డాడీ ఫోన్ తీసుకుని ఫోన్ చూస్తూ కూర్చుంది. మూవీ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉందంటే ఇలా అనపర్తి సెంటర్లోకి అయితే వచ్చాము. వీర్లం తల్లి జాతర కదా, సో ఫుల్ హడావిడిగా ఉంది. మేము సంక్రాంతి రోజు అయితే వెళ్ళలేదు, తర్వాత వెళ్ళాము జాతరకి. సంక్రాంతి రోజు ఇలా మూవీ చూడడానికి అయితే వచ్చాము. గేమ్ చేంజర్ మూవీకి అయితే వచ్చాము. ఇక్కడ మా కాశ్వి హడావిడి చూడండి, లోపలికి ఎప్పుడు పంపిస్తారా అని ఇంకా అడుగుతూనే ఉంది. సో అందుకనే తన్ని ఎంగేజ్ చేయడానికి ఇలా తనతో పాటు చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడిపించాను. భోగి రోజు కాశీని నిద్రపుచ్చేసి మూవీకి వెళ్ళాం కదా, సో మేము హ్యాపీగా చూసాము. ఈ రోజు ఎంతవరకు సపోర్ట్ చేస్తుందా అన్నట్టే అలా ఆలోచిస్తూ కూర్చున్నాను. ఫైనల్గా థియేటర్లోకి అయితే ఎంటర్ అయ్యాము.
Game changer, game changer.
Game changer.
Okay. Game changer.
Game changer. Game changer.
Hero ఎవరు? రామ్ చరణ్.
ఎవరు చెప్పారు?
కాశ్వి దేవుడికి దండం పెట్టుకుంటుంది.
మూవీ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే వస్తుంది కదా. కాశీ చూడండి ఎంత బుద్ధిగా కూర్చుని వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటుందో. ఫస్ట్ ఇలా వెంకటేశ్వర స్వామి రాగానే శ్రీనివాస గోవిందాన్ని గట్టిగా అరిచేసింది. అప్పుడు చూస్తుల్లోకి వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే వచ్చింది. భలే నవ్వొచ్చింది తన వేషాలకి. రీసెంట్గా రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ కూడా కాశ్వి చాలా బాగా పాడుతుంది. సో తనకు నచ్చిన సాంగ్ వచ్చేసరికి అలా కామ్గా చూస్తుంది. ఫైనల్గా సంక్రాంతి రోజు అయితే చాలా బాగా గడిచింది. Thank you for watching. Bye bye.